బల్కంపేట ఎల్లమ్మాలయంలో ప్రోటోకాల్ వివాదంపై మంత్రి ponnam prabhakar, మేయర్ గద్వాల విజయలక్ష్మి స్పందించారు. అమ్మవారి దగ్గర అంతా సమానమేనని తాము ఎందుకు అలుగుతామన్నారు. మహిళలు వెళ్లే సమయంలో తోపులాట జరిగిందని చెప్పిన ఆయన మేయర్ కూడా తోపులాటలో ఇబ్బంది పడ్డారని తెలిపారు. తోపులాటను నిలవరించేందుకు కొద్దిసేపు ఆగి అధికారులతో మాట్లాడామని చెప్పారు. అధికారులతో మాట్లాడి భక్తుల రద్దీని మేనేజ్ చేయించామని మేయర్ విజయలక్ష్మి తెలిపారు. అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించే సమయంలో భక్తులు ఒక్కసారిగా తరలివచ్చారు. అదే సమయంలో అక్కడే ఉన్న మంత్రి ponnam prabhakar, మేయర్ విజయలక్ష్మి తోపులాటకు గురయ్యారు. దీంతో మేయర్కు స్వల్ప గాయాలయ్యాయి. ponnam prabhakar, మేయర్ కొద్దిసేపు ఆలయం బయటే కూర్చోవడంతో ప్రోటోకాల్ వివాదం తలెత్తిందని అంతా అనుకున్నారు. కానీ దీనిపై పొన్నం, మేయర్ స్పందిస్తూ తాము కూడా భక్తులతో సమానమేనని చెప్పుకొచ్చారు.